అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కార్య సాఫల్యం ఉంటుంది. డబ్బు చేతికి అందుతుంది. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు ఉంటాయి. సమయానుకూల నిర్ణయాలు చేసుకుంటారు. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. హెల్త్ చెకప్ చేయించుకోండి. యోగా వ్యాయామం ప్రారంభించండి. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముమ్మరంగా సాగిపోతాయి. విద్యార్థులకు మంచి సమయము. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. గురుగ్రహం అనుగ్రహంతో చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన ఉద్యోగ యోగం కూడా ఉంది. మంచి సంస్థ నుంచి పిలుపు వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కార్య సాఫల్యం ఉంటుంది. రాబడి మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు అధికమవుతాయి. వ్యాపారస్తులకు మిశ్రమ కాలం. కొత్త ప్రయత్నాలు కొన్నాళ్ళు వాయిదా వేసుకోవడం మంచిది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కొత్త పరిచయాలతో కార్య సాఫల్యం ఉంటుంది. పట్టుదలతో ఉంటారు. ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. అనుకూల స్థానచలనానికి అవకాశం ఉంటుంది. అధికారుల ఈ రోజు ప్రవర్తించడం జరుగుతుంది. మంచిగా పెద్దల సలహాలు పాటించడం జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. ఆరోగ్యంగా ఉంటారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయము పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలు సక్రమంగా సాగుతాయి. గతంలో పోలిస్తే జీవనశైలిలో మంచి మార్పు అనేది కనిపిస్తుంది. నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరులతో ఆస్తి తగాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపార భూగస్వామి భూ భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది, కుదురుతుంది. జీవిత భాగస్వామి సలహాలు పాటించడం జరుగుతుంది. ఉద్యోగులకు బాధ్యతలు అయితే పెరుగుతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకుంటారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం కూడా ఉంటుంది. విందుల వినోదాలకు హాజరవుతారు. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. భూలావాదేవీల వివాదాలు తలెత్తవచ్చు. సహోద్యోగులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం అవసరం. ఆస్తి తగాదాలు పాక్షికంగా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక సరైన నిద్ర మీకు ఎంతకైనా అవసరం. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది. లక్కీ కలర్ అయితే వెండి. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు చక్కగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఒక బకెట్ నీటిలో కుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని ఆ పంచకం కొద్దిగా వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని మీరు పూజను నిర్వహించాలి. అమ్మవారి పూజను చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.